హాయ్ వివర్స్, మనం వచ్చేసి 5వ తరగతి Tamil Nadu government Telugu మీడియం చూస్తూ ఉన్నాము. జన్మభూమి రాయప్రోలు సుబ్బారావు గారు రచించింది, పద్య భాగంలోనిది. తర్వాత వచ్చేసి జతపరచండి. జన్మభూమి వచ్చేసి రాయప్రోలు సుబ్బారావు గారు రచించింది. పాడరా బాలగీతములు. తర్వాత వచ్చేసి ఓడల జెండాలు ఆడునందాక ఏ మంచి పువ్వులను ప్రేమించినావో. చదువుదాము, ఆలోచిద్దాం, రాద్దాము. నిలుపరా నీ జాతి నిండు గౌరవము, నిన్ను మోసే ఈ తల్లి గనక గర్భమున లేరురా మన వంటి పౌరులు ఇంకెందు, మన భూమి వంటి చల్లని తల్లి లేదు. విడదీసి రాయండి. పౌరులు ఇంకెందు, పౌరులు ప్లస్ ఇంకెందు, సోకునందాక, సోకు ప్లస్ అందాక, ఎవ్వరేమనినా, ఎవ్వరు ఏమి ప్లస్ అనినా, పీఠమెక్కినా, పీఠము ప్లస్ ఎక్కినా. జన్మభూమి గొప్పతనాన్ని రాయండి. ఏ దేశానికి వెళ్ళినా ఎలాంటి ఉన్నతమైనటువంటి అధికారాన్ని పొందినా మాతృభూమి అయినటువంటి భారతదేశాన్ని పొగుడుతూ భారతదేశ గౌరవాన్ని నిలపాలి. అటువంటిదనమాట మన యొక్క జన్మభూమి. భారతదేశ పౌరులు ఎటువంటి వారు? భారతదేశ పౌరులు అదృష్టవంతులు. పూర్వజన్మ పుణ్యం చేత కానీ యోగబలం చేత కానీ భారతదేశం అనేటువంటి స్వర్గఖండంలో పుట్టాము. మనలాంటి పౌరులు ఇంకెక్కడా లేరు. మనము ఏ పాటలు పాడాలి? మనము మన దేశానికి సంబంధించినటువంటి గీతాలను పాడాలి. ప్రపంచంలో గొప్ప దేశం ఏది? ప్రపంచంలో గొప్ప దేశము భారతదేశము.